మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా టేస్టీగా అలాగే క్విక్ అండ్ ఈజీ మెథడ్లో తయారు చేసుకునే పల్లీలు పుట్నాల పొడి. అయితే ఈ పల్లీలు పుట్నాల పొడిని చాలా రుచికరంగా అండ్ చాలా తొందరగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let start. Tasty tasty పల్లీ పుట్నాల పొడి కోసం ముందుగా ఒక కప్పు వరకు రోస్టెడ్ పల్లీలు, అంటే దోరగా వేయించుకున్న పల్లీలు, అదేవిధంగా అదే కప్పుతో ఒక కప్పు వరకు పుట్నాలు, హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఐదు పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడంత ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కారం. ఒకవేళ మీకు కారం ఎక్కువ తిన్న వాళ్ళైతే ఇంకొంచెం కారం ఎక్కువగా వేసుకోండి. చివరిగా హాఫ్ టీ స్పూన్ వరకు పంచదార వేసుకొని వీటన్నింటినీ మరీ ఫైన్గా కాకుండా అలాగని మరీ కోర్స్గా కాకుండా బరక బరకగా అయితే గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, కారం మాత్రం మీరు చూసుకొని వేసుకోండి. ఓకే, వేసుకొని ఈ విధంగా మరీ బరక బరకగా కాదు, అదేవిధంగా మరీ ఫైన్గా కాకుండా చూడండి ఈ విధంగా ఉండేటట్టు అయితే ఫైన్గా పొడి చేసేసుకోండి. ఇప్పుడు దీని అంతటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, నేను చెప్పినట్లుగానే చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఈ పల్లీలు పుట్నాల పొడిని రెడీ చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా చిట్కాల్ని ఫాలో అవుతూ ఈ టేస్టీ టేస్టీ పల్లీ పుట్నాల పొడిని తయారు చేసుకుని వేడి వేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసుకుని తింటూ ఉంటే అండి చాలా అంటే చాలా బాగుంటుందండి ఓయ్. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.